దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా సిద్ధపడి ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఉదయం లేవంగానే వాక్యం చదువుకున్నారు, ప్రార్థన చేసుకున్నారా? ప్రభుత్వ సమయాన్ని గడపండి. మనం సమయం గడిపినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించి గొప్ప దేవుడిగా ఆయన ఉంటారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించిన కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 145వ సంకీర్తన 18వ చరణమును చదువుకుందాం. తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు, దేవుడు సమీపముగా ఉంటాడు. మనము పిలవంగానే మన దగ్గరకు వచ్చే దేవుడు, మన చెంత నిలబడే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఎవరికి దేవుడు సమీపముగా ఉంటాడు అంట? ఇక్కడ నిజముగా మొరపెట్టు వారికి దేవుడు సమీపముగా ఉంటారు. చాలా సమయాలలో ఉదయం లేవంగానే ప్రార్థన చేయాలి కదా, లేకపోతే ఏదైనా జరుగుతుందేమో, బయటికి వెళ్తున్నప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అవుతుందేమో, ఈరోజు ఏదైనా కష్టం వస్తుందేమో, లేకపోతే ఏదైనా ఆపద వస్తుందేమో, రాత్రి అవంగానే ప్రార్థన చేసుకోవాలి కదా. ఎందుకంటే ఉదయాన్నే లేవాలి, దేవుడు కృప చూపించాలి, దేవుడు సహాయం చేయాలి అని భయముతో ప్రార్థన చేస్తాం. కానీ నిజముగా మనము మొరపెట్టినప్పుడు, ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా సమీపముగా ఉంటాడు, మనకు సహాయము చేస్తాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది ప్రార్థన చేశారు. దేవుడు వారి జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు చేశారు. వారందరూ కూడా నిజముగా ప్రార్థన చేశారు, నిజముగా మొరపెట్టారు, ప్రార్థన జీవితాన్ని వారు కలిగి ఉన్నారు. మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి దానియేలు. దేవుని బిడ్డలారా, దానియేలుకు వ్యతిరేకంగా శాసనాన్ని తయారు చేశారు.
కానీ దానియేలు శాసనాన్ని కూడా లెక్క చేయకుండా దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయడం దానియేలు చేశాడు. అనుదినము కూడా యథావిధిగా తను ఎప్పుడు ఎలా చేస్తాడో, ఏ సమయంలో ప్రార్థన చేస్తాడో, ఎంతసేపు ప్రార్థన చేస్తాడో అంతసేపు కూడా దానియేలు ప్రార్థన చేశాడు. కష్టం వచ్చిందని ప్రార్థన చేయలేదు. ఈ కష్టం నాకు రాబోతూ ఉంది కాబట్టి నేను ప్రార్థన చేయాలి అని దానియేలు ప్రార్థన చేయలేదు. యథావిధిగా ప్రార్థన చేశాడు. ఎప్పుడు చేసేటట్లుగానే దానియేలు ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, అందుకే దానియేలు సింహాల గుహలో ఉన్నప్పుడు దానియేలుకు సమీపముగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. దానియేలు నిజముగా ప్రార్థన చేశాడు, యథావిధిగా ప్రార్థన చేశాడు, అనుదినము కూడా ప్రార్థన చేయడం దానియేలు కలిగి ఉన్నాడు. కాబట్టి కష్టం వచ్చినప్పుడు దేవుడు దగ్గరగా ఉండి సహాయం చేశాడు. ఈరోజు మన జీవితంలో కూడా నామకార్థమైనటువంటి ప్రార్థనలు కాకుండా ఏదో చెయ్యాలి కదా అని ప్రార్థన చేయడం కాదు, కానీ భక్తితో, శ్రద్ధతో, ఆసక్తితో నిజముగా దేవునికి మొరపెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు సహాయము చేస్తాడు. దానియేలుకు దేవుడు సమీపముగా ఉన్నాడు, హన్నాకు దేవుడు సమీపముగా ఉన్నాడు, ఏలియాకు దేవుడు సమీపముగా ఉన్నాడు. వారికి సహాయం చేశాడు దేవుడు. ఈరోజు మనము కూడా తనకు నిజముగా మొరపెట్టు వారికి యెహోవా సమీపముగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు నిజముగా మొరపెట్టడానికి, నిజముగా ప్రార్థన చేయడానికి, ఆసక్తితో ప్రార్థన చేయడానికి మనం నేర్చుకుందాం. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడారు. అయ్యా, నిజముగా మొరపెట్టు వారికి మీరు సమీపముగా ఉంటానని మీరు సెలవిచ్చి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే మీకు నిజముగా మొరపెట్టుచు ఉన్నారో, ప్రార్థన చేస్తూ ఉన్నారో, మీ యొక్క సహాయాన్ని అడుగుతూ ఉన్నారో వారికి మీరు కృప చూపించండి, సహాయం దయచేసి వారి కుటుంబాలలో గొప్ప కార్యములు చేయమని, ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.